ఈ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనంతపూర్ నందు నిర్వహించి ఇంతవరకు ఇరవై ఐదు అయింది ఈ ఇరవై ఐదేండ్ల సందర్భంగా మీడియా మిత్రులతో ఈ నిన్నటికి ఇరవై ఏండ్లు అయిపోయింది కాబట్టి మీడియా మిత్రులతో ఈ సమావేశం కాని ఓ మరియు ఈ ఎగ్జిబిషన్ తాజ్మహల్ మరియు ఎర్రకోట కలిగిన కాన్సెప్టుతో ముందుకు వస్తున్నాము అనంతపూర్ పట్టణ ప్రజలకు చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందరికీ మా శ్రేవ అందరికీ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా పెట్టడానికి ఈ సమావేశము మీడియా మిత్రులతోనే ఓపెనింగ్ చే చేయడం జరిగినది వాళ్ళ ఆధ్వర్యంలోనే కాబట్టి దీనికి ఈ ఎగ్జిబిషన్కి ప్రజలంతా ఈ ఇరవై ఐదేళ్ళ నుంచి నేను గత ఇరవై ఐదేళ్ళ నుంచి నిర్వహించుచున్నాను మరియు భారత్ క్రాఫ్ట్ బజార్ అనేది నిర్వహించుచున్నాను ఈరోజు ప్రజెంట్ మన ఆర్టీసీ గ్రౌండ్లో భారత్ క్రాఫ్ట్ నడపబడుతున్నది ఈ ఎగ్జిబిషన్ను వివిధ రకాలైన కాన్సెప్ట్తో వస్తున్నాము కేవలం దీనిని చిన్నపిల్లలు మరియు వాళ్ళు ఒక సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళకి ఎటువంటి ఇది కాన్సెప్ట్ సరిపోతుంది వాళ్ళు ఆదరించడానికి ఎటువంటి కాన్సెప్ట్ సరిపోతుంది ఢిల్లీకి అంతా పోయి ఆగ్రాకి అంతా పోయి చేయలేరు కాబట్టి ఈరోజు తాజ్మహల్ మరియు ఎర్రకోట ఈ సందర్భంగా ఒక ప్రజలకంతా ఒక సందేశం చిన్నపిల్లలు పిలుచుకొని వస్తే తాజ్మహల్ ఇట్లుంటుంది ఎక్కడ ఆగ్రాలో ఇట్లుంటుందని తల్లిదండ్రులు కానివ్వండి అన్నతమ్ముళ్ళు కానివ్వండి ఒకరికొకరు నచ్చచొప్పి ఇట్లుంటుంది తాజ్మహల్ అని చిన్నపిల్లలకి అప్పుడే వాళ్ళకి కదులుతుంది ఈ కాన్సెప్ట్లన్నీ నేను చేయడము ప్రజలు మనో మనుషుల్లో దోచుకోపోవడం వల్లనే నేను ఇది ముందుకు పోతున్నాను వాళ్ళ అనంతపూర్ ప్రజలైతే నన్ను ఎఫ్కే ఎగ్జిబిషన్ అంటే చాలా ఇది బాగుంటుందనే ఉదాహరణతో ప్రతి ఎగ్జిబిషన్ను సక్సెస్ చేసుకుంటూ వాళ్ళ ఆదరణతో ముందుకు పోతున్నాను నేను మరియు ఈ సందర్భంగా ప్రజలందరికీ మీ మనుమలు పొంది ముందు పోతున్నాం కాబట్టి ఇరవై ఐదు సంవత్సర సిల్వర్ జూబ్లీ సందర్భంగా మీకందరికీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ముందుకు తీసుకొని వెళ్తున్నాను మీరునూ ఇప్పుడు ఈరోజు ఓపెనింగ్ అయింది ఎగ్జిబిషను మన రుద్రంపేట రిజిస్టర్ ఆఫీస్ పక్కన ఎఫ్కే ఎగ్జిబిషన్ అంటే మీకు తెలుసు మరియు ఎందుకంటే కింద మీ ముందుకి రావడానికి చెప్పడము అడ్రస్ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనేది ఇక్కడ పడతా ఉంటుందని మీకందరికీ తెలిసిండేదే ఈరోజు నిన్నటి సిల్వర్ జూబ్లీ అయిపోయిన సందర్భంగా ఈరోజు ఓపెనింగ్ జరిగింది అందరూ వచ్చి ఈ సెలవుల్లో ఎగ్జిబిషన్కి చూసి ఆనందించి మమ్మల్ని ఆనందిస్తారు ఆనందం చేస్తారని మీ మనోభావాల్ని గెలుచుకుంటూ మిమ్మల్ని ముందుకి ఆలోచనతో తీసుకొని వెళ్తానని ఆలోచిస్తున్నాను దీనికంతా కాన్సెప్ట్ పిల్లల కొరకు ఐస్ క్రీమ్ తినుబండారాలు ఢిల్లీ మసాలా పాపడ్ కానివ్వండి సిమ్లా బర్జీ కానివ్వండి చాట్ బండారు వివిధ రకములైన ఐస్ క్రీమ్స్ వివిధ రకాలైన స్టాల్స్ స్టాల్స్ ప్రత్యేకంగా వచ్చినాయి ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల కాటి నుంచి పెద్దల వరకు అందరూ బాగున్నాయి తీసుకో తగ్గవి రీజనబుల్ రేట్స్ అని ఆదరిస్తారనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇక్కడ అమ్మూజ్ ఫస్ట్ వచ్చేసి ఎంట్రన్స్ ఎర్రకోట దాని లోపల వచ్చి సేమ్ ఆగ్రాలో ఉన్నట్లే తాజ్మహల్ని నిర్మించడం జరిగినది చెన్నై కళాకారులతో దాదాపు అరవై మంది కళాకారులతో ఇదంతా చేయడం జరిగినది మరియు ఇక్కడ వివిధ రకములైన స్టాల్స్ ఉన్నాయి మరియు అమ్మూజ్మెంటులో వెళ్తే చిన్నపిల్లలకి చిన్న పిల్లలకి రైడ్స్ అంటే బోటింగ్ కానివ్వండి స్కార్పియో కానివ్వండి మళ్ళీ వచ్చేసి బేబీ ట్రైన్ కానివ్వండి ఇటువంటివి పెద్దలకు కొలంబస్ సొలంబో జాయింట్ వీల్ డ్రాగన్ ట్రైన్ వివిధ రకాలైన అమ్యూజ్మెంటు అందరూ మనములు పొంది ఓ ప్రత్యేకమైన శ్రద్ధతో దీనికి ప్రతి ఒక్క ఐటెంకిను ప్రత్యేక శ్రద్ధతో ప్రతిరోజు మా టెక్నీషియన్స్ అందరూ చూసి నా నేను వాళ్ళ పర్యవేక్షణలో చూస్తూ ఉంటాను దానివల్లనే ఈ రోజు వరకును ఎగ్జిబిషన్ పక్లు అనే ఎగ్జిబిషన్లో ఎప్పి అనే ఎగ్జిబిషన్లో ఎప్పుడే కానీ ఎటువంటి పొరపాట్లు జరగలేదు స్పెషల్గా లేడీస్ వచ్చిన తర్వాత స్పెషల్ సెక్యూరిటీ మరియు మా మిత్రులు శ్రేయబిలాసులు వచ్చి పర్యవేక్షిస్తూ ఉంటారు ఎటువంటి అయినా పా పిక్ ప్యాక్టర్స్ కానీ ఎవరన్నా దొంగలు ఉన్నా కానీ ఏమన్నా కామెంట్స్ ఏమైనా జరుగుతాయి అటువంటివి ఏమీ లేకోకుండా మా వాళ్ళు ప్రతి పది అడుగుల్లో పర్యవేక్షిస్తూ ఉంటారు మొత్తము వీడియో కెమెరాలు ఫిట్ చేసినాము అక్కడ పర్యవేక్షిస్తూ ఉంటారు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై వీడియో కెమెరాలు ఫిట్ చేసినాము దీంట్లో ప్రతి పది అడుగులకి ఒకరు పర్యవేక్షిస్తూ ఉంటారు అక్కడ అక్కడేమని జరుగుతూ ఉందని ఆ సిస్టాన్ని చూసేకి ముగ్గురు కూర్చొని ఉంటారు ఎక్కడేం జరుగుతూ ఉంది అంటే ఒకరే ఇరవై సిస్టమ్లు చూడలేరు ఒకే తూరి ఒక ముగ్గురు నలుగురు కూర్చొని ఒక పార్టుగా వాళ్ళకి విభజించినాం ఒకటి నుంచి ఐదు కెమెరాలు ఒకరు చూడండి ఒకటి ఆరు నుంచి పది కెమెరాలు ఒకరు చూడండి ఇట్లా వాళ్ళకి డివైడ్ చేసి కెమెరాలలో వాళ్ళు టీవీలలో వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు మా మిత్రులు కాని సెక్యూరిటీ గార్డ్స్ అంతా లేడీస్ను దీంట్లో ప్రత్యేకంగా మాకేమంటే ఈ రుద్రాంపేటలో ఆడపడుచులు మన అక్క మాది సమానము వీళ్ళంతా టికెట్లు ఇస్తూ పర్యవేక్షిస్తూ ఉంటారు ఎట్లా వాళ్ళు వస్తున్నారు ఏం చేస్తున్నారని ఎటువంటిది ఏమన్నా ఉన్నా కానీ ఇమ్మీడియట్లీ ఫోన్ చేస్తారు ఈ రోజు వరకు ఆ దుర్ఘటనలు జరగలేదు ఎందుకంటే ప్రకృతిని అనేక అనేది ఒక లోగలు ఆయన ఒక ఆయనే అనే ఉద్దేశము వాళ్ళకి వాళ్ళలోనూ ఏమో పరివర్తన వచ్చిందో వాళ్ళునూ అటువంటివి ఏమీ జరగలేదు కంటబధంగా చెప్పగలను దీనికి ఆదరించడానికి అంత పెద్ద పైన ఉన్న గాడును సహకరిస్తున్నారు ఈడ పట్టణ ప్రజలు కానివ్వండి సోదరులు కానివ్వండి మిత్రులు కానివ్వండి అందరూ సపోర్టుతో ముందుకు తీసుకొని వెళ్తున్నాను